నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసరికి మొత్తం విస్తీర్ణం పరంగా చూస్తే 15 ఎకరాల మామిడి తోట అండి. అంటే 15 ఎకరాలలో వచ్చేసరికి 12 ఎకరాల మామిడి తోట, ఒక 3 ఎకరాలు వచ్చేసరికి సపోటా మొక్కలు ఉన్నవి. మొత్తం 15 ఎకరాల విస్తీర్ణము. మామిడి తోట వయసు వచ్చేసరికి 9 నుంచి 10 సంవత్సరాల మొక్కలు ఈ పొలంలో ఉన్నవి. అంతేకాకుండా పొలంలో 2 బోర్లు ఉన్నాయి. పొలం చుట్టూ ఫెన్సింగు, ఒక ఎంట్రీ గేటు, ఒక చిన్న బావి కూడా ఈ ల్యాండ్లో అయితే ఉంది. ఇకపోతే NH 16 అంటే విజయవాడ చెన్నై హైవేల నుంచి కేవలం 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో తార్ రోడ్ ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉందండి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, ప్లెయిన్ ల్యాండ్. ఇందులో వచ్చేసరికి టేకు మొక్కలు కూడా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా ఈ పొలం మొత్తంలో వేసున్నారు. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే సింగరాయకొండ నుంచి 20 కిలోమీటర్లు, అలాగే ఒంగోలు నుంచి 50 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఈ పొలం ఉందండి. ఇక ఒక ఎకరం ధర వచ్చేసరికి రైతు 25 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ప్రజెంటు మామిడి చెట్లు అయితే పూత పిందె దశలో ఉన్నాయండి. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటే ఇమీడియట్లీగా ఇన్కమ్ వచ్చే ల్యాండు. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.